Hi hello friends, good morning, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియోతో వచ్చేసాను. చాలామంది అడుగుతున్నారు రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క, వ్లాగ్స్ రొటీన్వి పెట్టండి అనేసి చాలామంది అంటున్నారు. సో మీ అందరి కోసం ఈరోజు ఒక వ్లాగ్ అయితే తెచ్చేసాను అన్నమాట. సో మార్నింగ్ వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే పునుగులు చేస్తున్నాను దోశ పిండితోటి. ఇదివరకైతే దోశ పిండి ఒక్కసారి చేశానంటే 3 డేస్ వరకు దోశలే వేసేది. ఈ మధ్యలో పునుగులు చాలా, అంటే ఒకరోజు దోశలు ఒకరోజు పునుగులు అలా వేస్తున్నాను అన్నమాట. అండ్ దోశల కంటే పునుగులు చాలా బాగుంటుంది చట్నీతో తింటుంటే. ట్రై చేయండి. ఈ పునుగులు అది ప్యాన్ సపరేట్గా దొరుకుతుంటాయి కదా, సో అది తెచ్చుకోవాలి. నాన్ స్టిక్ది కానీ వేరేదైనా ఉంటుంది. దానికి కొంచెం ఆయిల్ ఎక్కువ యూజ్ చేయాలన్నమాట ఫస్ట్ టైంకి. తర్వాత లైట్గా వన్ వన్ డ్రాప్ వేసుకున్నా సరిపోతుంది అన్నమాట. ఈజీగా వచ్చేస్తాయి అక్కడ అంటుకోకుండా ప్యాన్కి. అండ్ అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక టర్న్ చేసేయాలి. అండ్ ఇంకా కుక్కర్లో వచ్చేసి స్వీట్ కార్న్ పెడుతున్నాను పిల్లలకి స్నాక్స్ కోసం వచ్చేసి. నేను ఒక్కొక్కసారి ఆ స్వీట్ కార్న్ ఉడకపెట్టి అలా పెట్టేస్తాను, లేదంటే అవి ఒలిచేసి ఫ్రై చేసి పెడతాను, అలా కూడా బాగానే తింటారు. అండ్ ఈలోపు ఈ పునుగులు అయితే ఫ్రై అయిపోయింది, వీటిని టర్న్ చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, బాగుంటుంది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
ఇక్కడ వచ్చేసి ప్యాన్ మొత్తం పునుగులు అయితే ఖరాబ్ అయిపోయాయి, అంటే సారీ మాడిపోయాయి అన్నమాట. ఎందుకంటే నేను అవి పెట్టేసి ఇంకా పిల్లల్ని లేపుతూ అలాగే ఉన్నాను అక్కడ మర్చిపోయి. సో వచ్చేసరికి ఇవి మాడిపోయింది. కొంచెం హై ఫ్లేమ్లో కూడా పెట్టినట్టున్నాను. బిట్టు లేసాడు కదా, వచ్చి మళ్ళీ సోఫాలో అలాగే నిద్రపోతున్నాడు. 6:45 అవుతుంది. ఇంకా వాళ్ళని లేపుతూ వంట ప్రిపేర్ చేస్తూ బాక్సులు ప్రిపేర్ చేసేసాను. మొత్తానికి వెజ్ రైస్ చేశాను పిల్లలకి, అది పెట్టేశాను. అండ్ గ్రేప్స్, స్వీట్ కార్న్, అలాగే ఈరోజు హర్షిత్ కారీలు పెట్టమని చెప్పాడు, సో అందులో కారీలు కూడా పెట్టేసి.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night.
Next ఇంకా ఈలోపు పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. సో ఇంకా వాళ్ళకి టిఫిన్ ఇచ్చేస్తున్నాను, టైం కూడా అవుతుంది. అండ్ ఇంకా బాక్సులు బాస్కెట్లో పెట్టాలి.
We're gonna, We're gonna be.
Actually నేను వీడియోస్ పెట్టకపోవడానికి పిల్లలు కూడా వన్ ఆఫ్ రీజన్ అనమాట. ఎందుకంటే ఇదివరకు పిల్లలు హర్షిత్ అయితే ఎప్పుడు వీడియో తీయమన్నా ఇలా తీస్తూ ఉండేది, అలాగే వాడు కనపడేది పిల్లలు. బట్ ఈ మధ్యలో కొంచెం పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదా, అండ్ స్టడీ విషయంలో కూడా కొంచెం బిజీ ఉంటున్నారు, స్కూల్ నుండి ఇంటికి, ఇంటి నుండి ట్యూషన్కి అలా. ఇంకా వాళ్ళు వద్దు మమ్మీ మమ్మల్ని తీయకని అంటున్నారు, వీడియో ఆన్ చేశానంటే పారిపోతున్నారు, వీడియో కూడా తీయడానికి ఇంట్రెస్ట్ పెడతలేరు అన్నమాట. ఇంకా నాకు కూడా అలా డిసప్పాయింట్ అయిపోతున్నాను, అందుకే చేయలేకపోతున్నాను అంతే. సో ఈరోజు ఇది ఒక్క వ్లాగ్ పెడదాంరా, చాలా డేస్ అయిందిరా అని అంటే వాడు యాక్సెప్ట్ చేసి అలా హాయ్ చెప్పాడు అన్నమాట, స్మైల్ చేస్తూ. ఇంకా పిల్లలు తినేలోపు నేను కిచెన్ అయితే క్లీన్ చేసేసాను గ్యాస్ దగ్గర. ఇంకా పిల్లల బస్సు అయితే రాలేదు, ఇంకా వాళ్ళని మొత్తం రెడీ చేసేసిన తర్వాతనే నేను కిచెన్ వర్క్ చేసేసుకుంటాను. అండ్ ఫైనల్లీ బస్ అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంటుంది కదా కిచెన్లో, ఇంట్లో.
We're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the
okay, kitchen పని అయితే అయిపోయింది 8 లోపే మార్నింగ్. తర్వాత ఇంకా ట్యాప్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది అనేసి బయట బైక్స్ స్కూటీస్ ఉన్నాయి కదా, అవి అయితే కడిగేసాను అనమాట. చూసారు కదా 7:53 అవుతుందన్నమాట. ఇంక ఈ మధ్యలో నా స్కూటీ కొంచెం ట్రబుల్ ఇస్తుంది బయటకు వెళ్ళినప్పుడు, అలా అనేసి ఇంకా నా పాత స్కూటీ కూడా తీసేసాను, స్పిరిట్. సో అది నా ఫేవరెట్ స్కూటీ అన్నమాట, దాని మీదే నేర్చుకున్నాను. సో మా పిల్లల అంటే ఎల్కేజీ యూకేజీ ఈ స్కూటీ మీదే నడిచింది, తీసుకువెళ్ళడం తీసుకురావడము. సో ఇంకా అది బయటకు తీసేసి దాన్ని మొత్తం వాష్ చేసేసాను, దాన్ని ఈ స్కూటీని కూడా.
As the hours pass, we're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.
Okay, ఇంకా 10 o'clockకి ఇంకా వంట కూడా ప్రిపేర్ చేశాను. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసేసాను. తర్వాత వచ్చేసి నేను ఈ మధ్యలో హెయిర్కి అయితే కొంచెం కేర్ తీసుకుంటున్నాను. ఏంటంటే రోజ్మేరీ మీరు వినే ఉంటారు, ఈ మధ్యలో చాలామంది యూజ్ చేస్తున్నారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్ కూడా రీసెంట్గా యూజ్ చేసిందన్నమాట రోజ్మేరీ. మంచి రిజల్ట్ అయితే తను చూసింది, నేను కూడా చూశాను. ఇవి మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయండి. నేను అమెజాన్లో తెప్పించాను. ఆల్రెడీ ఆయిల్ కూడా ప్రిపేర్ చేశాను. అది చిన్న షార్ట్ వీడియో పెడతాను అనుకుంటా, చూడండి. అండ్ తర్వాత ఇది వాటర్, రోజ్మేరీ వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను స్ప్రే చేసుకోవడం కోసం డైలీ. అందులో కొన్ని వాటర్ తీసుకొని రోజ్మేరీ కొన్ని ఒక స్పూన్ వరకు వేసుకొని, అలాగే ఒక గుప్పెడు ఇవి మెంతులు కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తుంది బయటికి. ఈ మరిగిన వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ యూజ్ చేస్తున్న స్ప్రే బాటిల్ ఉంది, రోజ్ వాటర్ది. అందులో వేసేసి రోజు స్ప్రే చేసుకుంటున్నాను. ఇలా స్ట్రెయిన్ చేసుకొని అవి పడేసుకోవాలి. ఓకే, ఈ వాటర్ చూసారు కదా. సో డైలీ మనం హెయిర్కి ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ మంచిగా అవుతుంది, అలాగే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే రీగ్రోత్ అవుతూ ఉంటుంది, బేబీ హెయిర్ వస్తుంటుంది లేని దగ్గర. సో అదనమాట. నాకు నేను ఇది యూజ్ చేయబట్టి ఒక 1 వీక్ దాటింది. ఇది సెకండ్ బాటిల్ అన్నమాట నేను ప్రిపేర్ చేసుకోవడము. ఇది ఎన్ని రోజులు ఏం రాదు, 3-4 డేస్లో అయిపోతుంది అనమాట. డైలీ నేను స్ప్రే చేస్తూ ఉంటాను హెడ్ బాత్కి ముందు కొంచెం హాఫ్ అన్ అవర్ ముందు. అలాగే ఆయిల్ వచ్చేసి డే బై డే నైట్ పెట్టేసుకుంటాను అనమాట. నేను డైలీ హెడ్ బాత్ చేస్తాను కాబట్టి నైట్ ఆయిల్ పెట్టేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసేస్తాను. ఓకే, అండ్ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, పర్లేదు చాలా బాగుంటుంది. సో నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. కంపల్సరీ ఎవరైతే హెయిర్ ఫాల్ గురించి బాధపడుతున్నారో వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. మీకు మంచిగా అనిపించింది అనుకోండి ఒక 1 వీక్, సో కంటిన్యూ చేయండి. లేదు అనేసి అనుకుంటే అవాయిడ్ చేసేయండి, నో ప్రాబ్లం. సో నాకు బాగా అనిపించింది కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఇలా స్ప్రే చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి ఇంకా హెడ్ బాత్ చేసేసుకోవడమే. లేదంటే అలాగే వదిలేసినా నో ప్రాబ్లం, అది మంచి కండిషనర్గా కూడా యూజ్ అవుతుందన్నమాట.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
We wanna
ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఉండేసిన తర్వాత హెడ్ బాత్ చేసేసుకోవడమే. మంచి షైనీగా అవుతుంది, చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత నేను ఒక చిన్న షాపింగ్ చేసి వచ్చేసాను ఆఫ్టర్నూన్. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి క్యాంటీన్కి వెళ్ళి ఇంకా మంత్లీ సరుకులు అయితే తీసుకొని వచ్చేసాను అన్నమాట. ఇంకా ఇవే అండి. ఓకే, ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుంచి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. Thank you for watching. Bye friends.
The morning as the afternoon, we lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We want.